సహోదరులు భక్తి సింగరేక అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదనము పంచుకున్నట దైవ మర్మంలో మీ వస్త్రములను కాక మీ హృదయంలోను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి ఏ వేలు రెండు పదమూడు వాస్తవముగా మానవుడు ఆదికాండము మూడవ అధ్యాయంలో నష్టపోయిన దానికంటే ఎంతో అధికముగా దేవుడు మానవుకిచ్చి ఉన్నాడు దేవుడు ఈ సమకూర్చు కార్యమును శివశక్తి ద్వారా ఆరంభించును కలువరి శిలువలో మనకు బయలుపడు ఆయన కృప సహాయము వలననే ప్రతి పాపి మరియు ప్రతి విశ్వాస యొక్క నష్టము సమకూర్చబడగలదు దయచేసి నిన్ను నీవు నిజముగా పరీక్షించుకొని దేవునికి నీ జీవితము ఏదో ఒక విధానములో ప్రయోజనకరంగా ఉన్నదని అనియు నీ జీవితమును ప్రభు ఉపయోగించుకుని చున్నాడనియూ చెప్పగలవా పాపం వలన వచ్చిన ప్రతి నష్టము సమకూర్చబడగలదు నీ పాపమున్న నీకును నీ కుటుంబముకును దేవుని నామమునకును నీవు నిందను తెచ్చేతివి నీ జీవితమును శరీరమును ఆరోగ్యమును నాశనము చేసుకుంటేవి దేవుని సంగతుల విషయమై కొంచెము జ్ఞానమైనను నీకు లేదు వ్యర్థమైన వాటిని చేయొచ్చు దేవుని ఎదుట బుద్ధిహీనుడు ఇదే స్థితిలో కొనసాగించో నీవు నిరీక్షణ లేకుండానే మరణమగదువు నీవు మార్పు చెందుటకు ఇష్టపడుచున్నావా నీ పాపము క్షమింపబడకు ఇష్టపడుతున్నావా అట్లయితే ఏసుక్రీస్తు ప్రభు పాదముల ఎద్దుకు నీ పాపముల విషయమై నిజమైన పశ్చాత్తాపంతో రమ్ము ఈ దినమునే ఆయన నీ పాపములను క్షమించి నిన్ను సంపూర్ణముగా మార్చివేయను నశించిన నిన్ను వెదకి రక్షించుడికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములకు వచ్చి మరణించి తిరిగి లేచను ఎన్ని సంవత్సరములు నీ జీవితమును వ్యర్థపరచతివి ఇప్పుడైనను నీవు క్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించినచో నష్టమంతయు సమకూర్చబడి నీవు దేవునిచో జతపనివాడు కాగలవు మొదటి కొరింతి మూడు తొమ్మిది